దాదాపు 1265 సినిమాల్లో ఇప్పుడు కూడా నా మొదటి సినిమా ఏది అంటే సీతాకోకచిలుక యాజ్ ఏ చైల్డ్ ఆర్టిస్ట్. తర్వాత నా కెరియర్లో yamaleela యాజ్ ఏ హీరో. ఒకరోజు నన్ను పిలిచి ఆఫీస్కి సంతకం పెట్టారన్నారు అగ్రిమెంట్ మీద. atchi reddy గారు, కృష్ణారెడ్డి గారు ఇద్దరు కూర్చొని ఉంటే, సంతకం పెట్టమన్నావు పెట్టేసావేంటి, చూసావా దాంట్లో ఏముందో అన్నారు. లేదు సార్, నేనేం చూడలేదు, నువ్వే హీరో అన్నారు. <laughs> ఊరుకోండి సార్, భలే వాళ్ళు కామెడీ చేస్తున్నారేటే. లేదయ్యా నిజంగానే నువ్వే హీరో, ఒకసారి చూడు దాంట్లో అనగానే రెండో పేపర్ తిప్పి చూపించారు, ali యాజ్ ఏ హీరో. ఒక 28 రోజుల్లో షూటింగ్ అయిపోయింది. ఫిబ్రవరి 11th Nagarjuna గారి చేతుల మీదుగా క్లాప్ కొట్టారు. ఏప్రిల్ 28వ తారీఖున ఓపెనింగ్ డేనే డేటు కూడా అనౌన్స్మెంట్ చేశారు. ఫస్ట్ డే నా ఫాదర్ మదర్ తోటి రాజమండ్రిలో ఆ సినిమాకి వెళ్ళా. ఆ థియేటర్లో 250 మంది అని, కానీ ఆ థియేటర్ దగ్గర 2000 మంది జనాలు ఉండేవారు ఒక థియేటర్ దగ్గర. నేను ఊహించలేదు. సో ఇట్లాంటి ఒక చైల్డ్ ఆర్టిస్ట్ని, క్యారెక్టర్ ఆర్టిస్ట్ని మనం హీరో చేయొచ్చు అనే ఆలోచన వాళ్ళకి రావటం నాకు నా జీవితంలో ఒక మైల్ రాయి అది.